Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కుంభరాశి వారికి వార్షిక రాశి ఫలం 2025 గురించి తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, కుంభం యొక్క వార్షిక రాశిఫలం 2025 ప్రకారం ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. బృహస్పతి నాలుగవ ఇంటి గుండా వెళ్తుంది. మే 2025 నుండి బృహస్పతి కుంభరాశిలోని ఐదవ ఇంటి గుండా, అక్టోబర్ నుండి డిసెంబర్ 2025 వరకు కుంభరాశిలోని ఆరవ ఇంటి గుండా బృహస్పతి ప్రయాణిస్తాడు. ఇక సంవత్సరం ప్రారంభం మీకు బహుమతి కంటే తక్కువ కాదు. మీరు మీ అన్ని పనులలో విజయం సాధిస్తారు. మీ కార్యాలయంలో ఆదాయ ప్రవాహం మెరుగ్గా ఉంటుంది. 2025 సంవత్సరం మీ వైవాహిక జీవితంలో సానుకూల మార్పును పొందుతుంది. ఈ కాలంలో మీ నక్షత్రాలు చాలా బాగా కనిపిస్తాయి. మన దైనందిన జీవితంలో గ్రహాలు మరియు నక్షత్రాలు గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయని మరియు అవి మన జీవితంలో ముఖ్యమైన సంఘటనలను ప్రేరేపించగలవని మనకి తెలుసు. ఇక ఫ్రెండ్స్, ఆరోగ్యకరమైన జీవనశైలికి కట్టుబడి ఉండండి. ఇక ఈ కాలంలో మీరు మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. ఈ సమయంలో మీరు మంచి ఫిట్నెస్ని ఆస్వాదించవచ్చు. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి సంవత్సరం ప్రథమార్థంలో అద్భుతమైన ఉద్యోగం లభిస్తుంది. మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు ఉండవచ్చు. ఇక సంవత్సరం పేరు మరియు సంబంధాలకు ప్రోత్సాహకరంగా మరియు సానుకూలంగా ఉంటుందని వాగ్దానం చేస్తుంది. వివాహిత జంటలు శృంగారభరితమైన తేదీకి వెళతారు. వ్యాపారంలో ఉన్న వ్యక్తులు తమ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి గొప్ప అవకాశం. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు పేరు ప్రఖ్యాతలు పొందుతారు. మీరు ప్రజలలో ప్రసిద్ధి చెందుతారు. 2025 ప్రారంభంలో శని మీ మొదటి ఇంటిలో సంచరిస్తాడు. దీని కారణంగా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదనంగా మీరు లాభాలను పొందడంలో మీకు సహాయపడే కొత్త ఆలోచనలను పొందుతారు. మీ అనుభవం కారణంగా మీరు మీ అన్ని ప్రాజెక్టులను చక్కగా మరియు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే మీ కొలీగ్స్ మీ చేత ప్రశంసలు పొందుతారు. ఏదైనా పని నిమిత్తం విదేశాలకు వెళ్ళాలని ఆలోచిస్తున్న వారికి ఈ కాలంలో కోరికలు నెరవేరుతాయి. బహుళజాతి కంపెనీలలో పనిచేసే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు మీ కెరీర్లో బాగా ఎదుగుతారు. మీ జీతం పెరుగుతుంది లేదా మీరు బోనస్ కూడా పొందవచ్చు. ఇక చేయవలసినవి చూసినట్లయితే మీరు మేల్కొన్నప్పుడు మరియు మంచం మీద ఉన్నప్పుడు మీ అరచేతులను చూడటం ద్వారా మీ రోజును ప్రారంభించండి. ఇలా చేయడం వల్ల మీ రోజు బాగుంటుంది మరియు మీరు మంచి ప్రయోజనాలను పొందుతారు. ఉపాధి పొందని వారికి ఈ పరిహారం కూడా ఒక అద్భుతం అవుతుంది. ఇక చేయకూడనివి చూసినట్లయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.